Tollywood senior hero megastar Chiranjeevi garu ఆరు పైదుల వయసులో కూడా ఎరగదీస్తున్నారు వరుస సినిమాలతో. తెలుగు సినీ చరిత్రలో ఆయనకంటూ కొన్ని పేజీలున్నాయి. తన తరంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ హీరో రేంజ్కి ఎదిగారు ఆయన. అంతేకాదు, తెలుగు సినీ పరిశ్రమలో దాదాపు ఇరవై ఐదేళ్లు నెంబర్ వన్ హీరోగా సత్తా చాటారు. మధ్యలో రాజకీయాలకు వెళ్లి దెబ్బలు తిని తిరిగి సినీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చారు chiranjeevi గారు. అంతేకాదు, రీ ఎంట్రీలో కూడా తన సినిమాలతో అలరిస్తూ ఉన్నారు. మరోవైపు ఏడాది మెగా ఫ్యామిలీకి ప్రత్యేకంగా నిలిచిందనే చెప్పుకోవచ్చు. మెగాస్టార్ chiranjeevi గారికి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్తో అందుకున్నారు. అటు రామ్ చరణ్ గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. ఇటు pawan kalyan గారు నేతృత్వంలోని జనసేన, టీడీపీ, బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మరోవైపు pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారు. మొత్తంగా ఈ బర్త్డే కూడా ప్రత్యేకంగా ఉండేలా అభిమానులు ప్లాన్ చేస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారికి తాజాగా ఆయన తమ్ముడు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు కాల్ చేశారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ chiranjeevi సినిమా విషయానికి వస్తే ఆయన విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా విషయానికి వస్తే చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ భారీ ఎత్తున నిర్మిస్తోంది. వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నారు. ఈ చిత్రంలో చాలా ఏళ్ల తర్వాత త్రిష చిరు సరసన నటిస్తోంది. అంతేకాదు, ఈ చిత్రానికి ఎన్నో దశాబ్దాల తర్వాత కీరవాణి chiranjeevi గారి సినిమాకు సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. వచ్చేడాది జనవరి పదిన విడుదల చేయనున్నట్లు ప్రకటించారు.